అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. న్యూ ఇయర్స్ ఈవ్ అంటే చాలామంది పార్టీస్ అని, గెట్ టుగెదర్స్ అని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో ఇవాళ నేను మీకోసం రెండు రకాల మంచి కట్లెట్ రెసిపీస్ చూపించబోతున్నాను. సరండి, ఇవేంటో ఎలా చేయాలో చూద్దాం.
సోయా కట్లెట్స్ చేయడం కోసం నేను 1 కప్ soya chunks అంటే సోయా మీల్ మేకర్ని వేడి నీళ్ళలో నానబెట్టబోతున్నాను. నేను చిన్న సైజ్ సోయా చంక్స్ని వాడుతున్నాను. మీకు కావాలంటే పెద్ద సైజ్ సోయా చంక్స్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో సరిపడ నీళ్లు పోసి 10-15 నిమిషాలు వీటిని నానబెట్టాలి. 15 నిమిషాల తర్వాత చూస్తే మీకు soya chunks నీళ్లు పీల్చుకుని సైజులో డబుల్ అయ్యి కనిపిస్తాయి. వీటిని వడకట్టి పక్కన పెట్టుకోవాలి. నేను వీటిని గట్టిగా పిండి వీటిలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని తీసేస్తున్నాను. పిండిన సోయా చంక్స్ని నేను ఇంకొక బౌల్లో వేస్తున్నాను. వీటిని పూర్తిగా చల్లారించి ఒక మిక్సర్ జార్లో వేయాలి. ఇవి కాస్త బరక్కా అయ్యేట్టు రుబ్బుకోవాలి. మీరు వీటిని మరీ ఫైన్ పేస్ట్ అయ్యేట్టు గ్రైండ్ చేయనవసరం లేదు. కట్లెట్స్కి మంచి టెక్స్చర్ రావాలంటే వీటిని ఇలానే రఫ్గా గ్రైండ్ చేయాలి. సో ఈ కన్సిస్టెన్సీ కోసం 3-4 సార్లు లైట్గా పల్స్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు సోయా మసాలా చేయడానికి ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో చిన్నగా తరిగిన 5 వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసి వేయించాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగి రంగు మారిన తర్వాత ప్యాన్లో తరిగిన ఒక మీడియం సైజ్ క్యారెట్, తరిగిన కొన్ని బీన్స్ కూడా వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఈ కూరగాయలన్నీ కనీసం 5 నిమిషాలు వేయించాలి. ఇప్పుడు బరక్కా రుబ్బుకున్న సోయా మిశ్రమాన్ని ఇందులో వేస్తున్నాను. ఇదంతా మళ్ళీ ఒక్కసారి కలపాలి. నెక్స్ట్ నేను పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. వీటిని బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని 5 నిమిషాలు వేయించాలి. 5 నిమిషాల తర్వాత నేను ప్యాన్లో ఉడికించి స్కిన్ తీసేసిన 2 పెద్ద బంగాళదుంపల్ని ఇలా రఫ్గా కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు 1 టీ స్పూన్ గరం మసాలా వేసి అంతా బాగా కలపాలి. తర్వాత బంగాళదుంపల్ని మ్యాష్ చేయాలి. అప్పుడే కట్లెట్స్ చేయడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. నేను మ్యాషర్తో మ్యాష్ చేస్తున్నాను. మీ దగ్గర ఇది లేకపోతే బాగా తిక్కగా ఉన్న గరిటెతో కూడా మ్యాష్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా కట్లెట్ మిశ్రమం ఎంత బాగా తయారైందో. నేను ఇందులో తరిగిన కొత్తిమీర ఆకుల్ని వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలిపిన తర్వాత పొయ్యి కట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఒక్కసారి చేతితో కలిపి కట్లెట్స్ చేసుకోవచ్చు. చేతితో కొద్దిగా ప్రెస్ చేసి కలపడం వల్ల కట్లెట్ మిశ్రమం మోల్డ్ చేయడానికి బాగుంటుంది.
అంతే, ఇది రెడీ అయింది. కాబట్టి చేతిలోకి కొద్దిగా తీసుకుని ప్యాటీస్ లాగా తయారు చేయాలి. మీరు వీటిని మీకు నచ్చిన షేప్స్లో, సైజెస్లో తయారు చేసుకోవచ్చు. నేను ఇలా రెగ్యులర్గా ప్యాటీలానే చేసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసి పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచాలి. నెక్స్ట్ కట్లెట్స్ని వేయించాలి. ఇప్పుడు ఒక్కొక్క కట్లెట్ని తీసుకుని కొద్దిగా కార్న్ఫ్లవర్ మిశ్రమంలో ముంచిన తర్వాత బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసి వేడెక్కిన నూనెలో జాగ్రత్తగా వేసి వేయించాలి. వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి బయటికి తీసేయచ్చు. అంతే, క్రంచీగా యమ్మీగా ఉండే సోయా కట్లెట్స్ తయారైనట్టే. వీటిని వేడివేడిగా ఏదైనా మేయో సాస్తో లేదంటే టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అందరికీ నమస్కారం, నేను మీ hema.
ఈ recipe కోసం నేను 2 మొక్కజొన్న కండలకి ఉన్న గింజలు తీసుకుంటున్నాను. ఇవి ఆల్రెడీ ఉడికించిన స్వీట్ కార్న్ గింజలు. వీటన్నిటిని ఒక మిక్సర్ జార్లో వేసి కాస్త బరక్కా అయ్యేట్టు రుబ్బాలి. ఇదంతా ఒక్కసారి కలిపి మళ్ళీ కాస్త బరక్కా రుబ్బాలి. నేను వీటిని జస్ట్ పల్స్ చేస్తున్నాను అంతే, గ్రైండ్ చేయడం లేదు. ఇవి మరీ మెత్తగా అయిపోతే వడ టెక్స్చర్ అంత బాగుండదు, కాబట్టి కంపల్సరీగా ఇలా కోర్సుగా ఉండేట్టు పల్స్ చేయాలి. మధ్యలో కొన్ని గింజలు నలగకుండా ఉంటే వాటిని అలానే వదిలేయచ్చు. ఇది రెడీ అయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇందులో చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, చిన్నగా తరిగిన అర క్యాప్సికం ముక్క, తురిమిన ఒక క్యారెట్, తురిమిన ఒక అల్లం ముక్క, తురిమిన 6 వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు వేయాలి. వీటితో పాటు 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కశ్మీరీ కారం, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ ఇంగువ, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, 1 టీ స్పూన్ ఆమ్చూర్ పొడి వేయాలి. ఇందులో నేను బైండింగ్ కోసం ఒక కప్ అంతా శనగపిండి వేస్తున్నాను.
దీంతో పాటు పావు కప్పంత బియ్యపిండి కూడా వేయాలి. బియ్యపిండి వేస్తే వడల్లో లైట్గా క్రంచీనెస్ యాడ్ అవుతుంది కాబట్టి వేస్తున్నాను, లేదంటే వడలు మరీ మెత్తగా ఉంటాయి. ఇదంతా ఒక్కసారి బాగా కలపాలి. చివరిగా ఇందులో చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి కలపాలి. ఇది భలే టేస్టీగా ఉంటుంది. కార్న్ అంటే బాగా ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఈ వడలు ఒక్కసారి అయినా ట్రై చేయాలి. అలాగే చిన్నపిల్లల కోసం చేసేటప్పుడు మీరు పచ్చిమిరపకాయలు స్కిప్ చేసి మిగిలినవన్నీ వేసుకోవచ్చు. స్వీట్ కార్న్ యూస్ చేస్తున్నాం కాబట్టి ఇవి కొద్దిగా స్వీట్గా ఉంటాయనే చెప్పాలి. అందుకే మామూలుగా తినేవాళ్ళు హ్యాపీగా మిర్చి కూడా వేసుకోవచ్చు. మీకు అంత కారంగా ఏం అనిపించదు. వడలు వేయడానికి పిండి తయారైపోయింది. ఇప్పుడు రుచి చూసి కావాలంటే ఉప్పు కారాలు యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను కట్లెట్స్ చేయబోతున్నాను. ఇది బాగా అంటుకుంటుంది కాబట్టి ముందుగా అరిచేతుల్లో ఇలా కొద్దిగా నూనె అప్లై చేస్తున్నాను. మొక్కజొన్న మిశ్రమాన్ని కొద్దిగా తీసుకొని ఇలా కాస్త ఒత్తాలి. నేనైతే వీటిని ఇలా రెగ్యులర్ ప్యాటీస్ లానే చేస్తున్నాను. ఇలా అన్నిటినీ ఈక్వల్ సైజ్లో ప్రిపేర్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఒక కడాయిలో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేయాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత కట్లెట్స్ జాగ్రత్తగా వేసి వేయించాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయిస్తే సరిపోతుంది. చాలామందికి వీటిని జస్ట్ షాలో ఫ్రై చేస్తే సరిపోతుంది కదా అనే డౌట్ రావచ్చు. అలా కుదరదండి. ఇందులో శనగపిండి, బియ్యపిండి వేసాం కాబట్టి షాలో ఫ్రై చేస్తే ఇవి లోపల పచ్చిగానే ఉండిపోతాయి. అందుకే వీటిని ఇలా మంచి డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా బాగా వేగిన వడల్ని బయటికి తీసేసి ఒక పేపర్ టవల్ మీద వేయాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే మొక్కజొన్న వడలు తయారైనట్టే. ఇందులో ఇంకా టేస్ట్ యాడ్ చేయడానికి నేను వేరే కూరగాయలు యాడ్ చేశాను. బట్ మీకు కావాలంటే ఇవన్నీ లేకుండా ఉట్టి మొక్కజొన్నలతో కూడా ఈ వడలు చేసుకోవచ్చు. వీటిని టొమాటో కెచప్తో కానీ పుదీనా చట్నీతో కానీ వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. సో తప్పకుండా ఈ recipe ని మీరు ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.